22వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాము. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని జనమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నత నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. శ్రేష్టమైన వాటిపైన మన దృష్టిని లేక మన హృదయాన్ని మనం కలిగి ఉండుట అనే అనుభవాలను గురించి ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలము మరొక రెండు సంగతులను మనము ధ్యానించబోతున్నాము. అందులో ఒకటి, న్యాయమైన వాటిపైన మనము ధ్యానముంచుకోవాలి అని, రెండవది పవిత్రమైన వాటిపైన మన ధ్యానాన్ని కలిగి ఉండాలి అని వాక్యము మనకు తెలియచేస్తూ ఉంది. స్నేహితులారా, మనము మంచివి అనుకుని చేస్తూ శ్రేష్టమైన వాటిని నిర్లక్ష్య పెట్టకూడదు అనే సత్యాన్ని తెలుసుకోవాలి. అవునండి, ఆనాడు బేతనీయలో మరియా, మార్త అనే ఇద్దరు సహోదరులను మనం చూస్తూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు మార్తను గద్దించారు. ఎందుకు అనంటే ఆమె మంచి కార్యం చేస్తున్నాను అనుకుని ఉత్తమమైన కార్యాన్ని నిర్లక్ష్యపెట్టింది. చాలాసార్లు మనం కూడా ఇలా చేస్తున్నామేమో జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. ఎందుకంటే మన దృష్టిలో మంచిది అనుకున్నది దేవుని దృష్టికి మంచిది కాకపోవచ్చు. మనము సరి అయినది అనుకుని చేస్తూ ఉంటాము, కానీ దేవుని దృష్టికి అది సరికాకపోవచ్చు. కనుక ఏది దేవుని దృష్టికి మంచి కార్యమో లేక సరి అయిన కార్యమో తెలుసుకొని ఆ రీతిగా మనము మరియవలే జరిగిస్తూ ఉన్నప్పుడు దేవుని కృపను బట్టి మన జీవితాలు దీవెనకరంగా ఉండగలుగుతాయి. వాక్యాన్ని చూస్తే న్యాయమైన వాటిపైన దృష్టి ఉంచండి అని మనకు తెలియచేయబడతా ఉంది. న్యాయము లేక సరి అయిన లేకపోతే మంచి అనే విషయాన్ని మనము గుర్తించవచ్చు. ఎంత కష్టమైన నష్టమైన పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా న్యాయమైనదే చేయుటకు గురి కలిగి మనం జీవించాలి అని ముందుగా మనం గుర్తించాలి ప్రియులారా. ఎందుకు అనంటే పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడుతున్న మాట ఏమిటనగా, అది సామెతల గ్రంథము 21వ అధ్యాయము 3వ వచనము. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. దేవుని బిడ్డలారా, మనము దేవునికి అర్పించడానికి చాలా వాటి విషయంలో మనం ఆలోచన చేస్తూ ఉంటాం. మంచివి అర్పించాలి, సరి అయినవి అర్పించాలి దేవునికి అని మనము ఆశపడుతూ ఉంటాము. కానీ వాక్యం చెప్తుంది, దేవునికి నిజమైన బలి, దేవునికి ఇష్టమైన అర్పణ ఏదైనా ఉంది అనంటే నీతి మరియు న్యాయములను మనము అనుసరించడమే. ఆనాడు అపోస్తుల కార్యముల గ్రంథములో దేవుని శిష్యులను ప్రియులారా అధికారులు గద్దించారు, భయపెట్టారు, బెదిరించారు. వారు చెప్తున్నారు, 4వ అధ్యాయము 18వ వచనము నుండి చదువుతున్నాను. అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురు యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పండి, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పకయుండలేము అని వారికి ఉత్తరమిచ్చిరి. ప్రియ స్నేహితులారా, వాక్యాన్ని గ్రహిస్తూ ఉన్నామా? ఆనాడు గద్దించినప్పుడు, భయపెట్టినప్పుడు, వారు ఆజ్ఞాపించినప్పుడు వారు చెప్తున్నారు, మేము న్యాయమైనదే చేస్తాము. ఏది న్యాయము? మనుషుల మాట వినడం న్యాయం కాదు, దేవుని మాట వినడం న్యాయం. ఏ పరిస్థితుల్లో వారు న్యాయాన్ని జరిగించాలనుకుంటున్నారండి? భయపెడుతున్న పరిస్థితుల్లో. వారిని అప్పటికే వారు చాలా బెదిరించారు కూడా.
చెరసాలలో వేశారు కూడా, ఎన్నో రీతులుగా వారిని భయపెట్టడానికి ప్రయత్నించారు కూడా. అలాంటి పరిస్థితులలో కూడా వారి తీర్మానం ఏమిటంటే, న్యాయమైనదే మేము చేస్తాము, న్యాయం కాని దానికి మేము ఏమాత్రము కూడా అప్పగించుకోము అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా సహోదరి, మన జీవితంలో కూడా గ్రహించాలి, మనం ఏం చేస్తున్నాము అనేది కాదు, న్యాయమైనదే చేస్తున్నామా లేదా, దేవునికి అనుకూలమైనదే చేస్తున్నామా లేదా, సత్యమైన వాటిని ఎలాగైతే జరిగిస్తూ వచ్చామో న్యాయమైన వాటిని కూడా మనం జరిగించడానికి మన దృష్టిని కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము, మన మనస్సు పెట్టవలసిన వారమై ఉంటున్నాము. మనకి పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధన గ్రంథము న్యాయాధిపతుల గ్రంథములోని ప్రియులర 11వ అధ్యాయాన్ని జ్ఞాపకం చేసుకుంటే వెంటనే మనకు యెఫ్తా గుర్తుకొస్తూ ఉంటాడు. యెఫ్తా యుద్ధానికి వెళుతూ, దేవా నీవు నాకు తోడయుండి యుద్ధములో నాకు విజయాన్ని గనక అనుగ్రహిస్తే నేను నా ఇంటికి వెళుతున్నప్పుడు ఏమైతే నాకు ఎదురొస్తుందో దానిని తప్పకుండా మీకు సమర్పిస్తాను, బలిగా అర్పిస్తాను అని చెప్పాడు. తీరా తాను విజయం పొందుకుని తన ఇంటికి వస్తూ ఉండగా తనకొక్కగానొక్క కుమార్తె అయినటువంటి ఆమె తండ్రికి సంతోషముతో ఎదురొస్తూ ఉంటుంది. ఆ పరిస్థితులు చూసిన యెఫ్తా వెంటనే తన బట్టలు చింపుకొని అంటాడు, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింపచేయు వారిలో ఒకటివై ఉన్నావు, నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుక తీయలేను. దేవుని బిడ్డలారా, ఈ సంఘటన మన హృదయాన్ని చాలా పిండేస్తూ ఉంటుంది. ఒకవైపున అద్భుతమైన విజయాన్ని యెఫ్తా ప్రభునామములో పొందుకొని ఉన్నాడు. కానీ తను ప్రమాణము చేశాడు. ఆ ప్రమాణమును నెరవేర్చడానికి తీరా చూస్తే తన కుమార్తెనే చేజేతుల, అందులో కూడా ఒక్కగానొక్క కుమార్తెను దేవునికి బలిగా అర్పించవలసిన పరిస్థితులు వచ్చినాయి. కానీ కృంగిపోయాడు, చాలా తలడిల్లిపోయాడు. కానీ చెప్తున్నాడు, నేను దేవునికి మాట ఇచ్చాను, దాన్ని వెనక్కి తీసుకోను. ప్రియ దేవుని బిడ్డ, ఆ స్థానంలో నీవు నేను ఉంటే ఎలా స్పందిస్తాము? చెప్పిన మాట నెరవేర్చడం న్యాయమే కదా, చేసిన ప్రమాణానికి కట్టుబడి ఉండడం న్యాయమే కదా. కానీ ఆ న్యాయాన్ని జరిగించే విషయంలో మన అనుకూలతను చూసుకుంటున్నామా?
లేక మన ప్రయోజనాన్ని లెక్క పెట్టుకుంటున్నామా? లేక చెప్పిన మాట చెప్పినట్లుగా, చేసిన ప్రమాణమును చేసినట్లుగానే మనము నెరవేర్చడానికి ఒక స్థిరమైన మనస్సును కలిగి ఉన్నామా అనేది ఆలోచన చేయాలి. పరిశుద్ధ గ్రంథములో చూస్తే ఇదే 11వ అధ్యాయము ప్రియులారా 39వ వచనంలో రాయబడింది, ఆ 2 నెలలు అయిన తర్వాత ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేశాను. దేవుని బిడ్డలారా, ఏమైతే తను మ్రొక్కుబడి చేసుకున్నాడో దాని ప్రకారంగా తాను జరిగించాడు, న్యాయమే చేశాడు. కనుక మన జీవితంలో కూడా మర్చిపోకూడదండి, న్యాయమైన వాటిపైన, మంచి వాటిపైన, సరి అయిన వాటిపైన మన దృష్టి ఉంచి మన జీవితాన్ని మనము కొనసాగించబద్ధులమై ఉంటున్నాము. అలాగే మరొక మాట ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు రాస్తూ చెప్తున్నారు, ఏవి పవిత్రమైనవో వాటి మీద మీరు ధ్యానం ఉంచుకోనండి. న్యాయమైన వాటిపైన మన ధ్యానం ఉంచాలి, అలాగే పవిత్రమైన వాటిపైన కూడా మన ధ్యానం ఉంచాలి. పవిత్రమైనవి. యోసేపు జీవితాన్ని చూస్తే పవిత్రతకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడండి. తన జీవితంలో యవనస్తుడే, కానీ యవన ఇచ్చల చేత అతడు ప్రేరేపించబడిన వాడు కాదు, పవిత్రత కొరకైనటువంటి ఆరాటము చేత నడిపించబడిన వ్యక్తిగా కనిపిస్తూ ఉన్నాడు. తాను పనిచేస్తున్న సమయంలో, లేక అన్నల దగ్గర ఉన్నప్పుడు కానీ, పోతీఫర్ ఇంటిలో పనిచేస్తున్నప్పుడు కానీ, పోతీఫర్ భార్య తనను శోధించినప్పుడు కానీ, యోసేపు జీవితమంతా చూసుకుంటే తాను దేవునికి భయపడి ఎంత పవిత్రంగా తన జీవితాన్ని కాపాడుకున్నాడు. అందుకే కదండి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఉన్నాడు, దేవుని చేత అత్యున్నతమైన స్థాయిలోనికి ఆశీర్వదించబడి ఉన్నాడు. అలాగే దానియేలు జీవితాన్ని కూడా చూస్తే దానియేలు కూడా తన పవిత్రతను ఎంత జాగ్రత్తగా కాపాడుకొని ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, యవన బిడలారా, మన జీవితంలో మనము ఉంచవలసిన మన మనస్సు ఎక్కడ అధికంగా అనంటే పవిత్రతను కాపాడుకునే విషయంలో, పవిత్రంగా జీవించే విషయంలో, పరిశుద్ధత కలిగి ఈ ఘటమును మనము దేవుని ఎదుట నిలవబెట్టుకునే విషయంలో చాలా చాలా మెలకువ కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నాము. ప్రియులారా, ఎంత పవిత్రత మన జీవితంలో అవసరమో తెలుసండి. పరిశుద్ధ గ్రంథములో పేతురు గారు తన మొదటి పత్రికలో వ్రాస్తూ మొదటి అధ్యాయములో చెప్పారు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. దేవుని బిడ్డలారా, మనకు మాదిరి ప్రభు అని యేసుక్రీస్తు వారే.
మనము రోల్ మోడల్గా తీసుకొనవలసింది యేసుక్రీస్తు ప్రభు వారిని మాత్రమేనండి. ఎందుకనంటే యేసయ్య కలిగినటువంటి పరిశుద్ధతలో మనము కూడా పాలు పంపులు పొందవలసిన వారమై ఉంటున్నాం. ప్రభు చెప్పారు, నేను పరిశుద్ధుడను గనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. కనుక మన మనస్సు పూర్తిగా క్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధత పైన ఉంచి అలా ఉండడానికి తాపత్రయపడవలసిన వారమై ఉంటున్నాము. దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ, ప్రభువా హిస్సోపుతో నన్ను కడగండి అని అన్నాడు. హిమము కంటే నన్ను తెల్లగా మార్చండి అని మాట్లాడుతూ ప్రాధేయపడి దేవునికి ప్రార్థన చేశాడు. అవునండి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. మన హృదయము శుద్ధతతో నింపబడాలి. బైబిల్ చెప్తుంది, హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. కనుక మన హృదయములో పరిశుద్ధత ఉండాలి. మన శరీరము కూడా శుద్ధత చేత, పరిశుద్ధత చేత నింపబడాలి. బైబిల్ చెప్తుంది రోమాపత్రిక 12వ అధ్యాయంలో, పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీ దేహం ఉండాలి అని వ్రాయబడింది. కనుక మన దేహములో పరిశుద్ధత అనంటే మన క్రియలలో పరిశుద్ధతను కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలి ప్రియులారా. తిమోతికి వ్రాస్తూ మొదటి పత్రిక 6వ అధ్యాయములో పౌలు గారు అంటారు, అపవిత్రమైన ఒట్టి మాటలకు మీరు దూరంగా ఉండాలి అని చెప్పి. అంటే మన మాటల్లో కూడా పరిశుద్ధత ఉండాలి. వ్యర్థమైన మాటలు, అపవిత్రమైన మాటలు, చెడ్డ మాటలు కాకుండా పవిత్రమైన మాటలు, అవును అంటే అవును, కాదు అంటే కాదు అనేటువంటి శ్రేష్టమైన మాటలు మన నోట ఉండడానికి మనము చూసుకొనవలసిన వారమై ఉంటున్నాము. అలాగే మన చూపు కూడా చాలా శుద్ధంగా ఉండేటట్లుగా, పరిశుద్ధంగా ఉండేటట్లుగా మనం చూసుకోవాలి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు మత్తయి సువార్త 7వ అధ్యాయము 3వ వచనము నుండి, మీ కంటిలో ఉన్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలో ఉన్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును. అనగా మన కన్ను శుద్ధంగా ఉండాలి. ఏ విధమైనటువంటి లోపము లేకుండా, చూపులో ఏ విధమైనటువంటి దోషము లేకుండా మన చూపులో పవిత్రతను కాపాడుకుంటే గనక మనం ఇతరులకు చాలా దీవెనకరంగా మార్చబడతాము అని పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. కనుక ఈ ఉదయకాలం వాక్యం వింటున్న ప్రియ దైవజనమా, ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మనము న్యాయమైన వాటి మీద దృష్టి పెడదాం.
పవిత్రత కొరకైనటువంటి ఆశతో పవిత్రమైన వాటిపైన దృష్టి పెడదాం. అలా పెట్టడానికి, అలాంటి మనస్సు కలిగి ఉండడానికి దేవుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉన్నాడు. కనుక మన జీవిత పరిస్థితులలో న్యాయం వైపు మొగ్గు చూపుతూ పవిత్రతను ఆశిస్తూ ఎప్పుడైతే ప్రభు కొరకు జీవిస్తామో ఆ జీవితం ధన్యకరమైంది. అలా జీవించడానికి మహోన్నతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప మనల్ని బలపరచునుగాక. ఆమెన్. దయగలిగిన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ వేకువజామున మీ సన్నిధికి వచ్చిన మమ్మలను జ్ఞాపకం చేసుకొని నాయన మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు స్తోత్రాలు. ఈ దినముల అంతమందు తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుచుండెను అని వాక్యంలో వ్రాయబడింది. దేవా, ప్రతి దినము మీ స్వరాన్ని మాకు వినిపిస్తూ ఉన్నారు. దేవా, మీ మాటలు వింటున్న మేము మీ వాక్యము ద్వారా నడిపించబట్టకు సహాయం చేయండి. వాక్యములో ఉన్న సత్యాన్ని తెలుసుకుని దాని ప్రకారంగా జీవించడానికి మాకు కృప చూపించండి. వినిన వారందరినీ కూడా దీవించండి నాయన. మీ వాక్యము చేత ప్రేరేపించండి. న్యాయమైన వాటి పట్ల, పవిత్రమైన వాటి పట్ల మా ప్రభ మక్కువ కలిగిన వారమై వాటిలో జీవించే భాగ్యం మాకు అనుగ్రహించండి. అక్కర్లో ఉన్న వారందరికీ సహాయం చేయండి ప్రభువా. మీ సేవకులను, వారి కుటుంబాలను, వారి ద్వారా జరిగిస్తున్న పరిచర్యను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఆదుకొనమని, ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మీకు తోడైయుండునుగాక. ఆమేన్.